NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో మడకశిర బ్రాంచ్ కెనాల్ అనే ఒకటి ఉంది. అది హంద్రీనీవా గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అందులో మూడు నియోజకవర్గాలు అంటే పెనుగొండ, మడకశిర, హిందూపురం, ఈ మూడు కలిపి 265 చెరువులు హంద్రీనీవా నీటితో నింపాలా. కానీ ఈ హంద్రీనీవా కాలువ కెపాసిటీ చాలదు. ఎందుకంటే ఇది ప్రారంభంలో 300 క్యూసెక్స్ ఉంటే మధ్యలో 200 ఉంటుంది. మరి ఇది మడకశిర పోయేసరికి 100 క్యూసెక్సే ఉంటుంది. కాబట్టి ఎటు చాలని చాలని నీళ్లు. ఇందులో 265 చెరువుల్లో మడకశిరాల నియోజకవర్గంలోనే 165 చెరువులు ఉన్నాయి నింపవలసినవి. కానీ దీని కెపాసిటీ లేదు కాబట్టి ప్రతి సంవత్సరము ఒక్కొక్క నియోజకవర్గంలో, అదే ఇది మన మడకశిర నియోజకవర్గంలో అయితే 165 చెరువులకు గాను ఐదు చెరువులు నింపుతారు, జలహారతి ఇస్తారు. కాబట్టి అట్లా కాకుండా నాయకులు, అధికారులు చిత్తశుద్ధితో మడకశిరకి న్యాయం జరగాలంటే తప్పకుండా అది కాలువ పని పూర్తి చేసి 165 చెరువులు నింపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. తర్వాత ఈ కెనాలు ఎంత చిన్నదంటే ఈ మొత్తం ఈ 165 చెరువులు కావాల్సింది 5 టీఎంసీల నీళ్లు. 5 టీఎంసీల నీళ్లు ఈ కాలువలో, ప్రస్తుతం ఉన్న ఈ ఇరుకైన కాలువలో పోవాలంటే 20 నెలలు, అంటే సంవత్సరంలో 20 నెలలు ఆ నీళ్లు పారాల్సిందే. కానీ 20 నెలలు పారాలంటే అన్ని నెలలు అది కుదరదు. కాబట్టి చాలీ చాలని నీళ్లలో ఇంతకు ముందు గడిచిన ప్రభుత్వాలు అంటే 20-30 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఎకరంకి నీళ్లు ఇస్తాము, ప్రతి చెరువు నింపుతామని జలహారతి ఇచ్చిన ప్రతిసారి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈసారి చిత్తశుద్ధితో నాయకులు, ఆఫీసర్లు కలిసి మా మూడు నియోజకవర్గాలకి న్యాయం చేయాలని, 265 చెరువులు నింపాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇంకో పాయింట్ ఏమంటే, ఈ హంద్రీనీవా ప్లాన్ చేసినప్పుడు ఏం చేశారంటే అనంతపురం జిల్లాలో 3,45,000 ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ చెరువులు మాత్రమే నింపుతామని ఎప్పుడు చెప్పలే. కాబట్టి ఇప్పుడు పిల్ల కాలువలు అవి ఇవి చేసి తప్పకుండా ఆ 3,45,000 ఎకరాలకి నీళ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకొకటి ఏమంటే, చెరువు కింద ఇప్పుడు చెరువు నింపితే చెరువు కింద బోర్లు లేని రైతులు 80%, బోర్లు ఉండే రైతులు 20%. కాబట్టి చెరువులో నీళ్లు ఉన్నా కూడా బోర్లు ఉండే రైతులు వాళ్ళకి చెరువులో నీళ్ళు ఏం రావు. భూగర్భ జలాలు వచ్చినా కూడా వాళ్ళు బోర్లు లేవు కాబట్టి వాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి వాళ్ళ డిమాండ్ కూడా దృష్టిలో ఉంచుకొని పిల్ల కాలువల ద్వారా 3,45,000 ఎకరాలకి జిల్లాలో నీళ్ళు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Anantapuram జిల్లా జలసాధన సమితి అధ్యక్షుడు. మనకు అనంతపురానికి నీళ్ళు వచ్చే వాటిలో ముఖ్యమైనటువంటివి ఒకటి హంద్రీనీవా కాలువ, రెండవది హెచ్ఎల్సి కాలువ. హెచ్ఎల్సి కాలువను ఆధునీకరణ చేస్తామని చెప్పి చాలా కాలం క్రితం చెప్పారు. అది కర్ణాటక రాష్ట్రంలో ఉన్న భాగం వరకు పూర్తయింది. అనంతపురం జిల్లాకు సంబంధించిన భాగం ఇప్పటి వరకు పూర్తి కాలేదు. అనంతపురం జిల్లాలో ఎంటర్ అయ్యేటప్పటికి 4000 క్యూసెక్కులు డ్రా చేయగలిగితే తుంగభద్ర డ్యామ్ నుంచి, ఆ తర్వాత మనము 1500, 1700 కూడా డ్రా చేయడానికి వీల్లేనటువంటి పరిస్థితి. అంటే కాలువ అంత బలహీనంగా ఉన్నటువంటి పరిస్థితి. అందువల్ల ఈ కాలువని వెంటనే ఆధునీకరించాలని చెప్పేసి మనకున్నటువంటి పిఏబిఆర్ డ్యామ్ ఏదైతే ఉందో అందులో 11 టీఎంసీలు నీళ్లు నిలపడానికి అవసరమైనటువంటి పరీక్షలు నిర్వహించడానికి 5 కోట్ల రూపాయలు పూనా వాళ్లకు చెల్లించాలి గవర్నమెంట్. ఆ 5 కోట్ల రూపాయలు వెంటనే చెల్లించి ఆ డ్యామ్ సేఫ్టీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ తీసుకోవడము, తర్వాత 412 కోట్ల రూపాయలతో ముంపు భూములకు, గ్రామాలకు సంబంధించి R&R చెల్లించాల్సి ఉంది. అది చెల్లించేసి పిఏబిఆర్లో 11 టీఎంసీలు నీళ్లు నిల్వ చేసి ఇవ్వాలనేటువంటిది ఒకటి. రెండో పక్క హంద్రీనీవా కాలువను ఇప్పుడు 2800 క్యూసెక్కులకు మాత్రమే ఉంది మెయిన్ కెనాల్. దాన్ని 10,000 క్యూసెక్కులకు వెడల్పు చేసినట్లయితే శ్రీశైలం డ్యాంలో వరద ఉన్నటువంటి 50-60 రోజుల కాలంలో మనం ఆ నీటిని తీసుకొచ్చుకొని మన జిల్లాలో నిలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా వచ్చినటువంటి నీటిని నిలుపుకోవడానికి కొత్తగా మేము ప్రతిపాదిస్తున్నది ఏంటంటే ఉంతకల్లు, అంటే రాయదుర్గం దగ్గర ఉంతకల్లు దగ్గర ఒక రిజర్వాయరు, పెరవలి గ్రామం దగ్గర ఒక రిజర్వాయర్ను నిర్మాణం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ఆ వైపుగా మంత్రి గారు మా పత్రాన్ని సానుకూలతతో పరిశీలించి దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
ఈ కాలువలు కేవలం వరద నీటికి గాని మాత్రమే ఈ కాలువలు తయారు చేశారు. 22లో బ్రహ్మాండంగా వరదలు వచ్చినాయి. కానీ ఆ సంవత్సరమే అన్ని మొత్తం పూడిపోయినాయి. 23లో ఏ నదులు కూడా ప్రవహించలేదు. కానీ ఈ సంవత్సరం 24లో విపరీతంగా వరదలు పోతున్నాయి. ఇవన్నీ సముద్రానికి పోతున్నాయి తప్ప ఇక్కడ ఒక పక్క కరువుతో అల్లాడుతున్నటువంటి ఈ ప్రాంతానికి నీళ్లిచ్చే పరిస్థితి లేనటువంటి దుస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఇది కాలక్షేపం చేసేటువంటి పని కాదు. ఎంత త్వరగా సాధ్యమైతే అంత త్వరగా హంద్రీనీవా కాలువను వెడల్పు చేసి అందులో వేగాన్ని, ప్రవాహ వేగాన్ని పెంచి త్వరలోనే దాదాపు 5-6 వేల క్యూసెక్లకైనా పెంచి హంద్రీనీవాని మడకశిర బ్రాంచ్ కెనాల్ ద్వారా చెరువులన్నీ చాలా త్వరగా నింపాల్సిన అవసరం ఉంది. ఏమాత్రం ఆలస్యం చేసినా ప్రయోజనం లేదు. కాబట్టి వెంటనే ఈ కార్యక్రమాన్ని అతి త్వరగా పూర్తి చేయాలనేటువంటిది మా డిమాండ్.
పరిగి బైపాస్ కెనాల్, మడకశిర బైపాస్.
హంద్రీనీవా నుంచి మడకశిరకు, అందులో ఆ బైపాస్ కెనాల్ నుంచి పరిగి చెరువు అనేటువంటిది సత్యసాయి జిల్లాలోనే పెద్ద చెరువు. కాబట్టి ఆ బైపాస్ కెనాల్ ద్వారా హంద్రీనీవా జలాల్ని పరిగి చెరువుకి ఇవ్వాలని మా డిమాండ్.